హాయ్ అండి, వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోని కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈరోజు వీడియో వచ్చి ఏంటంటే, ఈరోజు మాల్ వేసుకొచ్చానండి రోడ్లోకి. ఇదిగోండి మాల్ అన్లోడ్ చేస్తున్నాను. వాతావరణం అయితే తేడా వచ్చిందండి, చూడండి చూపిస్తాను. బాగా ముబ్బట్టేసింది. మాల్ వేసుకొచ్చినప్పుడు ఇలా ముబ్బట్టి వర్షం అన్నది రాకూడదు అనమాట. ముబ్బట్టి వానొచ్చేలా ఉంది. ఈ మాల్ అన్లోడ్ అయ్యి రోడ్డు అయ్యే వరకు కూడా వాన రాకూడదని నా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. చూడండి ఏమైందో తెలియదు, ఒక అరగంట ముప్పై గంట దాకా పట్టిద్ది అన్లోడ్ అవడానికి. అదిగోండి చూడండి, ఫుల్గా ముబ్బట్టేసింది, వర్షం వచ్చేలా ఉంది. ఇప్పుడు దాకా పర్లేదు బాగానే ఉంది, ఎండ వేసింది. సడన్గా క్లైమేట్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. చూడండి ఫుల్గా ముబ్బట్టేస్తుంది. ఇదిగోండి రోడ్డు పని అనేది చేస్తూ ఉన్నారు. స్పీడ్ స్పీడ్గా అయిపోతే బాగుండు. దేవుడి దయ వల్ల వర్షం అనేది రాకూడదండి. ఈ రోడ్డు అయ్యే వరకు కూడా వర్షం అనేది రాకూడదు. 49 అయితే అన్లోడ్ అయ్యి వెళ్ళిపోయింది. ఎదురుకొచ్చాను, మబ్బు చూడండి ఎలా పట్టిందో. ఇదిగోండి నా బండి వచ్చి అక్కడ పెట్టాను. రెండో పోగు అన్లోడ్ చేశానండి. ఇదిగోండి పేవర్లో అన్లోడ్ చేసి ఇలా ఎదురుకొచ్చి పెట్టాను అనమాట. చూడండి చాలా టెన్షన్ టెన్షన్గా ఉందన్నమాట. ఎక్కడ వాన వచ్చేస్తుంది అని చెప్పి మా వాళ్ళు టెన్షన్ పడిపోతున్నారు. ఇదిగోండి స్పీడ్ స్పీడ్గా చేస్తున్నారు అనమాట. ఈ పేవర్ వచ్చి మా కంపెనీ పేవరేనండి, తెలుసు కదా. ఆపరేటర్ వచ్చి మా రమణన్న. వర్షం అన్నది రాకోకుండా ఉండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా వేయాల్సిన రోడ్డు అయితే ఇదిగోండి మనోళ్ళు నుంచున్నారు కదా, అక్కడ దాకా వేయాలి. దేవుడి దయ వల్ల వర్షం రాకుండా ఉంటే రోడ్డు అనేది పూర్తి అయిపోద్దండి. అన్లోడ్ అయిన తర్వాత చూపిస్తానండి ఎలా ఉందన్నది. అన్లోడ్ అయిపోయిందా ప్రశాంతంగా, లేకపోతే మధ్యలో ఏమైనా ఇబ్బంది పెట్టిందన్నది చూపిస్తాను. బండి అయితే ఇప్పుడు వరకు సగమే అన్లోడ్ అయిందండి. చూడండి వాతావరణం ఎలా మారిపోయిందో. నాకైతే ఫుల్ టెన్షన్గా ఉందండి. గాలి మొదలైంది, గాలి తోలుతుంది లైట్గా, గాలి దుమ్లా వస్తుంది. చూడండి వాతావరణం మబ్బు చూడండి ఎలా పట్టుకొచ్చిందో.
దేవుడా దేవుడా, వర్షం అయితే రాకూడదయ్యా. ఇంకా వేయాల్సిన రోడ్డు ఉంది, అక్కడ వరకు వేస్తే ఈ బండి అయితే అయిపోద్ది. వర్షం రాకూడదయ్యా, వర్షం వస్తే మాలంతా వేస్ట్ అయ్యి. టెన్షన్ టెన్షన్ వాతావరణం మధ్య అయితే అన్లోడ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, ఇక్కడ వరకు అన్లోడ్ అయిపోయింది అనమాట. వర్షం అయితే రాలేదండి, మబ్బు అయితే అలా పట్టి ఉంది. దేవుడి దయ వల్ల వర్షం అయితే రాలేదు. చూడండి, అది నేనైతే క్రషర్కి వెళ్తున్నానండి. మన వాళ్ళకైతే బాయ్ చెప్పేసి వెళ్ళిపోతాం అనమాట. Thank you bro, bye bye. దేవుడి దయ వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఈ వాతావరణం వల్ల వర్షం పడడం కానీ ఏమీ లేకుండా అన్లోడ్ అయితే అయిపోయిందండి. అన్లోడ్ చేసుకుని క్రషర్కి బయలుదేరాను, వెళ్తున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Thank you so much. Bye bye.